ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా బాధాకరమని రాష్ట్ర మాల మహానాడు ప్రధాన కార్యదర్శి తాలపాక వినోద్ కుమార్ అన్నారు. కడప జిల్లాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన వారు సుప్రీంకోర్టు నూటికి నూరు శాతం రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని తెలిపారు. రెండు వేల నాలుగు నవంబర్లో ఎస్సీ వర్గీకరణ వీలు కాదన్న న్యాయస్థానం నేడు విరుద్ధంగా తీర్పునివ్వడం సరికాదన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం విభజించి పాలిస్తుందని, అన్నాదమ్ముళ్ల కలిసిమెలిసి ఉన్న తమను విడదీస్తుందంటూ ఆరోపించారు. ఓటు బ్యాంకు కోసం రాజకీయ నాయకులు ఇలాంటి చర్యలకు పూనుకోవడం మంచిది కాదన్నారు. తమకు జరుగుతున్న అన్యాయానికి మాలలందరూ చైతన్యవంతులు కావాలని పిలుపునిచ్చారు.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా బాధాకరమైన విషయము. ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు నూటికి నూరు శాతము రాజ్యాంగాన్ని వ్యతిరేకించి అమలు చేస్తుంది. ఇదే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అంటే దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం. అటువంటి న్యాయస్థానము రెండు వేల నాలుగు నవంబర్లో ఎస్సీ వర్గీకరణ చేయటానికి వీలు కాదు అని చెప్పారు. కానీ అదే సుప్రీంకోర్టు ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తున్నాము, రాష్ట్ర రాష్ట్రానికి మేము అధికారం ఇస్తున్నాము అని చెప్పడంలో మేము మాల మహానాడు తరపున రాష్ట్రంలోని మాలలందరము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వము విభజించి పాలించాలనే ప్రయత్నిస్తుంది. అన్నదమ్ములుగా ఉన్నటువంటి మాకు గొడవలు పెట్టి వారి ఓటు బ్యాంకును పెంచుకోవాలని చూస్తుంది. మేము గలమెత్తుతున్నాము. మాల మహానాడు తరపున ఎంత దూరమైనా పోతాము. ఎందుకంటే సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తుంది.